ఏడో రోజుకు చేరింది సీఎం జగన్ బస్సు యాత్ర. ఇవాళ కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పర్యటన కొనసాగనుంది. అమ్మగారిపల్లి నుండి బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. సదుం, కల్లూరు, దామల చెరువు, తలుపులపల్లి మీదుగా తేనెపల్లికి చేరుకోబోతున్నారు జగన్. మధ్యాహ్నం తేనెపల్లిలో సీఎం జగన్ భోజన విరామం తీసుకుంటారు. అనంతరం తేనెపల్లి, రంగంపేట క్రాస్ మీదుగా పూతలపట్టు చేరుకోబోతోంది సీఎం జగన్ బస్సు యాత్ర. మధ్యాహ్నం 3 గంటలకు పూతలపట్టులో సీఎం జగన్ బహిరంగ సభ ఉంటుంది. సభ తరువాత పి కొత్తకోట, పాకాల, గదంకి, పనపాకం, ముంగిలపట్టు, మామండూరు, ఐతేపల్లి, చంద్రగిరి, రేణిగుంట మీదుగా గురవరాజుపల్లి చేరుకోబోతున్నారు జగన్. రాత్రికి గురవరాజుపల్లిలో సీఎం జగన్ బస చేస్తారు. కానీ నిన్నటి మదనపల్లె సభలో నాన్ స్టాప్ పంచ్లతో ప్రత్యర్థులపై విరుచుకుపడ్డారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పవన్ టార్గెట్ గా సెటర్ల మీద సెటర్లు పేల్చారు. పశుపతి వస్తున్నాడు జాగ్రత్త, రక్తం తాగిస్తాడంటూ ప్రజలను హెచ్చరించారు. ఫ్యాన్ మీ ఇంట్లోనే ఉంటుంది, సైకిల్ బయటే ఉంటుంది అంటూ ఒక రేంజ్ లో విరుచుకుపడ్డారు. అయినా 99% మార్కులు తెచ్చుకున్న వైసీపీ భయపడుతుందా? నెవర్ అంటూ విజయంపై ధీమా వ్యక్తం చేశారు సీఎం జగన్.
ఈ ఎన్నికల్లో మనం పోరాడుతున్నది ఎవరితో తెలుసా? మోసాలే అలవాటుగా, అబద్ధాలే పునాదులుగా చేసుకున్న ఓ జిత్తుల మారి పొత్తుల ముఠాతో ఈరోజు మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ఆ ముఠా నాయకుడు, ఆయన పేరు నారా నారా చంద్రబాబు నాయుడు. ఆ అరుంధతి సినిమాలో సమాధిలో నుంచి లేచిన పశుపతిలాగా ఇప్పుడు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనే పసుపుపతి 5 ఏళ్ల తర్వాత లేచి వచ్చి వదల బొమ్మాలి వదల, వదల బొమ్మాలి వదల అంటూ పేదల రక్తం పీల్చేందుకు ముఖ్యమంత్రి కుర్చీని చూసి కేకలు పెడతా ఉన్నాడు ఈ పసుపు పతి. ప్రజలకు మంచి చేసిన ఫ్యాను మీ ఇంట్లోనే ఉంటుంది, అధికారంలోనే ఉంటుంది. ప్రజలను పదే పదే మోసం చేసిన సైకిల్ ఇంటి బయటే ఉంటుంది. బాబు ప్యాకేజీను గటగట తాగేసి తన వారిని తాకట్టు పెట్టిన గ్లాసు సింక్లోనే ఉంటుంది. 99 మార్కులు తెచ్చుకున్న స్టూడెంట్ పరీక్షలకు భయపడతాడా అని అడుగుతా ఉన్నాను. అటువైపున గతంలో వాళ్ళు పరీక్షలు రాసినప్పుడు 10 మార్కులు కూడా తెచ్చుకోని స్టూడెంటు పరీక్ష పాస్ అవుతాడా అని అడుగుతా ఉన్నాను. ఏకంగా 99% వాగ్దానాలు నెరవేర్చిన మన విశ్వసనీయత ముందు 10% వాగ్దానాలు కూడా తన హయాంలో ఎప్పుడూ నెరవేర్చని మోసం చేసిన బాబు ఆయన కూటమి నిలబడగలుగుతుందా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా.